కాదు కాదు, ఎన్టీఆర్ అన్నగారు పుట్టిన జిల్లా విజయవాడ, కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అన్నారు. మళ్ళీ అసెంబ్లీ సాక్షిగానే ప్రమాణం కూడా చేశారు. అట్లా వదిలేసి తుళ్ళూరు రాజధాని అని చెప్పి ప్రకటించారు మళ్ళా. పోనీ అక్కడైనా ఆయన ఏదో ఒక ఏ ఎకరం రెండు ఎకరాలు తీసుకొని రెండు వేల ఎకరాలు కట్టేసుకుంటే అయిపోయింది. అట్ట కాకుండా ఏం చేశారు, మళ్ళీ పూలింగ్ అని ఇరవై తొమ్మిది గ్రామాల్లో ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకొని ఇరవై తొమ్మిది వేల మంది ఎటో ఈ మళ్ళీ జగనన్న రావడం జరిగింది. ఆయన వచ్చి తర్వాత పద్నాలుగు అట్ట అయిపోయిన తర్వాత పదిహేను ప్లాట్లు పడేసిన తర్వాత రెండు వేల పదహారులో నోటు రద్దు అయింది. మళ్ళీ కొత్త రాజధాని కొత్త రియల్ ఎస్టేట్ ఆగిపోయింది. రెండు వేల పదిహేడులో మళ్ళీ జిఎస్టీ బిల్ అని పెట్టారు. ఈ రెండు లక్షల కంటే మార్చుకోవడానికి లేదని మళ్ళీ ఆగిపోయింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మన పవనన్న గారు వచ్చి చిన్నబాబు పెద్దబాబు సూట్ కేసులు బాబులు అని చెప్పి తిట్టాడు. అంటే ఈయన మద్దతు తీయడం వల్ల ఇది ఓడిపోయింది, మళ్ళీ గవర్నమెంట్ మారితే రేట్లు రావాలి, మళ్ళీ పడిపోయింది ఇక్కడ డిమాండ్. మళ్ళీ అట్లా అయిపోయింది. పాసిపోయిన లడ్లు అని బీజేపీని కూడా తిట్టాడు. అది అది అంటే వాళ్ళ సొంత వ్యక్తిగతాలు, మనకు అవి అవసరం లేదు. తర్వాత రాజధాని అని చెప్పి అన్నాక ఈయన వచ్చి మూడు రాజధాని రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అన్న. అట్లా అయిపోయినాక రెండు వేల ఇరవైలో ఫస్ట్ కరోనా వచ్చింది. ఇక్కడ ఏదో మేము లబ్ధి పొందామని చెప్పి రైతులు పొలాలు ఇచ్చి వన్ ఇయర్లో అయిపోయింది కదా అనుకుంటే అట్లా పదకొండు సంవత్సరాలు టైం, ఇరవై ఒకటిలో సెకండ్ కరోనా. ఈ విధంగా సరే అక్కడికి ప్రజలు పాపం రైతులు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ ఎదురు చూస్తున్నారు, ఏదో డెవలప్ అయింది, ఏయో మహాద్భుతాలు జరిగిపోతాయి, పేదోడు కూడా నెలకు ఒక లక్ష రూపాయలు యాభై సంపాదించుకోవచ్చు అన్నట్టుగా భ్రమల్లో ఉండిపోయారు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా. మళ్ళీ అయిపోయి అయిపోయి మొన్న ఎట్టనో అనుకోకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఏదో కారణంతో ప్రభుత్వం వచ్చింది. వచ్చిన కాడి నుంచి ఎన్నో రకాలు చెప్పారు మనకి. ఆ సూపర్ సిక్స్ పథకాలు అన్నారు, ఇంకా డబుల్ డబుల్ ఇస్తామన్నారు, ఇవన్నీ చెప్పి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హామీలు నెరవేర్చలేదు. మరి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు జగనన్న మూడు రాజధానులు అంటానని చెప్పలేదు కదా, అధికారంలోకి వచ్చి మూడు. అట్లాగే మళ్ళీ వీళ్ళు కూడా మళ్ళీ సెకండ్ పూలింగ్ తీసుకుంటారు ముందే అని చెప్పారా? మళ్ళీ రాగానే సెకండ్ పూలింగ్ తీసుకుంటారని చెప్పలా. ఇప్పుడు మళ్ళీ సెకండ్ పూలింగ్ అన్నాడు. కానీ సెకండ్ పూలింగ్ అయినా ఒకరు రెండుళ్ళ ఒక్కసారే అమరావతి మండలం, కూరపాడు మండలం, తాడికొండ మండలం, మంగళగిరి మండలం, మళ్ళీ తుళ్ళూరు మండలం, ఇంకో కొన్ని గ్రామాలు. కనీసం మళ్ళీ ఒక లక్ష ఎకరాలు చెప్తున్నారు. స్పష్టమైన హామీ లేదు. ఎవరెవరో మంత్రులు అంటారు, ఎవరెవరో వస్తున్నారు నాయకులు చెప్తున్నారు. గతంలో ఏం జరిగిందంటే బాబు గారికి తెలియని విషయం సీఎం గారికి, కొంతమంది నాయకులు ఏదో డబ్బులు తీసుకొని కూలీ తీసుకొని మీకు తక్కువ పొలాలు ఇస్తా అని చెప్పి ఇట్లా వసూలు చేయడం జరుగుతూ ఉందంట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అది. ఎవరందరూ కూడా ఇట్లా చేసుకుంటా పోతే ఈ ప్రజలు ఏమైపోవాలి, రైతులు ఏమైపోవాలి?